బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ రాబోయే తుఫాన్ ప్రభావాలను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అధికారులు పూర్తిగా సన్నద్ధంగా ఉండాలని సూచించారు. జిల్లా కలెక్టరేట్లోని న్యూ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి తుఫాను ప్రభావంతో తీసుకోవాల్సిన ముందస్తు చర్యలను సమీక్షించారు. ఈ సమావేశంలో జిల్లా కమి మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, వివిధ శాఖల జిల్లా మండల స్థాయి అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ సమీక్షలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఆర్డీఓ గంగాధర్ గౌడ్ కీలక సూచనలు చేశారు. అధికారులు తుఫాను ప్రభావం వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ముందస్తు ఏర్పాట్లు చేయాలని హామీ ఇచ్చారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అది
Audible sir, తమ వాయిస్ ఆడిబుల్.
నమస్తే. సో ఇప్పుడు నేను టెన్ థర్టీకి రెవెన్యూ, ఫైర్ సిబ్బంది, డిఆర్డిఏ, సర్వే, మెప్మా వీళ్ళందరితో, ఈ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరితో నేను సమావేశం అవు అవుదాం అనుకున్నాను. జేసీ గారు, R D Os, tahsildars, deputy tahsildars, A D survey, R I, V R Os, mandal surveyors, గ్రామ సర్వేయర్స్, ఫైర్ సిబ్బంది, డిఆర్డిఏ, ఏపీఎంలు, పీడీ మెప్మా, మెప్మా స్టాఫ్. సో వీళ్ళందరితో నేను ఇప్పుడు ఇంటరాక్ట్ అవుతా ఉన్నాను. ఏమనగా ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక గూగుల్ షీట్ తయారు చేసి మీకు పంపించాము, బాపట్ల డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ అని. ఇది మీ అన్ని చోట్ల లింక్ మేము మీకు పంపడం జరిగింది. డిస్టిక్లో దీనికి నోడల్ ఆఫీసర్ is ఈ district manager Raj Kumar. Okay, so ఇది ఇప్పుడు hundred percent perfect data updation అవ్వాలి. ఇప్పుడు నేను అది చూపిస్తాను. ఇందులో now two most important item next one అవర్లో కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఒకటి resources at in secretariat sheet sheet secretariat పరిధిలో మీకు ఏమేమి రిసోర్సెస్ ఉన్నాయి అవన్నీ అప్డేట్ చేయమని చెప్పాను. అవి ఇంకొకటి వచ్చేసి సైక్లోన్ షెల్టర్స్. ఈ రెండు ఇప్పుడు నాకు మోస్ట్ ఇంపార్టెంట్ ఉంది. Now I'm going to share this. చూపించండి. Srinivasarao, can you please respond?
నమస్తే సార్.
Screen కనపడుతుందా?
కనిపిస్తుంది సార్.
ఓకే, సో ఫస్ట్ షీట్కి వెళ్ళండి, resources in secretariat. Okay, so resources in secretariat.